Welcome to S N Channel. ఎస్బీఐలో ఈ ఏడాది పన్నెండు వేల కొలువులు. ఇందులో ఎనభై ఐదు శాతం మంది ఇంజనీరింగ్ పోస్టులే. టెక్నాలజీ అప్గ్రేడేషన్పైనే దృష్టి అని ఎస్బీఐ చైర్మన్ దినేష్ ఖారా వెల్లడి. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లోని అతిపెద్దదైన స్టేట్ బ్యాంక్ ఉద్యోగాల నియామకానికి సిద్ధమవుతుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మొత్తం పన్నెండు వేల నియామకాలు ఉంటాయని బ్యాంకు చైర్మన్ దినేష్ ఖారా వెల్లడించారు. ఇందులో ఎనభై ఐదు శాతం మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు ఉంటారన్నారు. IT రంగంలో ప్రొఫెసర్ ఫ్రెషర్ నియామకాలు తగ్గిన నేపథ్యంలో ఎస్బీఐ ఇంత పెద్ద ఇంజనీరింగ్ నియామకానికి సిద్ధమవడం విశేషం. ప్రొబేషనరీ ఆఫీసర్లు, అసిస్టెంట్ పోస్టుల్లో ఈ నియామకాలు ఉంటాయని ఖారా చెప్పారు. కొత్త ఉద్యోగులకు ముందుగా బ్యాంకింగ్ విధి విధానాల్లో శిక్షణ ఇస్తాం. తర్వాత వారి యోగ్యత, ఆసక్తిని బట్టి వివిధ వ్యాపార బాధ్యతల్లో నియమిస్తాం. దీనివల్ల బ్యాంకుకు నిరంతరం టెక్నాలజీ నైపుణ్యాలు ఉన్న మానవ వనరులు అందుబాటులో ఉంటాయి అని ఆయన అన్నారు. సరికొత్త టెక్నాలజీతో ఖాతాదారులకు ఆకర్షించేందుకు బ్యాంకులు పోటీ పడుతున్న సమయంలో ఎస్బీఐ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ల నియామకాలపై దృష్టి పెట్టడం విశేషం. టెక్నాలజీపైనే కీలకం. బ్యాంకుల నిర్వహణకు టెక్నాలజీ అత్యంత ముఖ్యమని ఎస్బీఐ చైర్మన్ స్పష్టం చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరు ఈ విషయాన్ని ఏమాత్రం విస్మరించలేదన్నారు. బ్యాంకింగ్ రంగంలో టెక్నాలజీ వినియోగానికి సంబంధించి భారతీయ రిజర్వ్ బ్యాంక్ కూడా ఎప్పటికప్పుడు మార్గదర్శకాలు జారీ చేస్తూ టెక్నాలజీ వినియోగంలో వెనుకబడిన బ్యాంకులపై పెనాల్టీ విధిస్తున్న విషయాన్ని ఖారా గుర్తు చేశారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.